Bharat మీద సుంకాలు, పాక్ మీద మాత్రం వరాలు. ఇవేం చిత్తులమారి వేషాలు ట్రంప్ అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎదుగుతున్న దేశంగా భారత్కి అండగా ఉండాల్సింది పోయి ఇలా మోకాలు అడ్డు పెట్టడం కరెక్ట్ కాదనే విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు అమెరికా 25% టారిఫ్లతో ఏం జరగబోతోంది? ఏ రంగాలు ప్రభావితం అయ్యే ఛాన్స్ ఉంది? మన నిత్యావసరాలపై ఎఫెక్ట్ ఖాయమా? అసలు ఈ పెనాల్టీలేంటి? వేటి మీద వేయబోతున్నారు?
అమెరికా సుంకాలతో ఇప్పుడేం జరగబోతోంది? ఏ ఏ రంగాలపై సుంకాల ఎఫెక్ట్ ఉండబోతోంది? నిత్యావసరాలు మరింత భారమవుతాయా? వేటి మీద అమెరికా పెనాల్టీలు వేయబోతోంది? పెనాల్టీల ప్రభావం ఎలా ఉండబోతోంది? పైకి మాత్రం దోస్తీ అంటూ మాటలు, లోపల మాత్రం కుతంత్రాలు. సుంకాలతో అమెరికా డబుల్ ఫేస్ మరోసారి బయటపడింది. అమెరికా ఉత్పత్తులపై ఇతర దేశాలు ఎంత దిగుమతి సుంకాన్ని విధిస్తున్నాయో తాము అంతే సుంకాన్ని విధిస్తామని ట్రంప్ వాదిస్తున్నారు. విదేశాల నుంచి వచ్చే సరుకులపై భారత్ సగటున 17% దిగుమతి సుంకాన్ని విధిస్తోంది. ట్రంప్ రెండోసారి ప్రెసిడెంట్ కావడానికి ముందు వరకు విదేశీ సరుకులపై అమెరికా సగటున 3.3% దిగుమతి సుంకాన్ని విధించేది. భారత్ అమెరికాల మధ్య 5 విడతల్లో చర్చలు జరిగాయి. అయితే చాలా అంశాలపై రెండు దేశాలు ఏకాభిప్రాయానికి రాలేకపోయాయి. భారత్లోని వ్యవసాయ, డైరీ రంగాల్లోకి తమ కంపెనీలకు రోడ్ క్లియర్ చేయాలని అమెరికా కోరుతోంది. అయితే దీనికి భారత్ ససేమిరా అంటోంది. ఇక తమ దేశంలో తయారయ్యే సెకండ్ హ్యాండ్ ఉత్పత్తులు, జన్యు మార్పులు చేసిన పశువుల దాణాను భారత్లోకి అనుమతించాలని అమెరికా డిమాండ్ చేస్తోంది. దీనికి కూడా భారత్ నో చెబుతోంది. డిజిటల్ ఉత్పత్తుల వాణిజ్యం ప్రమాణాలపై అమెరికా రూపొందించిన నిబంధనలను పాటించాలని భారత్పై అమెరికా ఒత్తిడి చేస్తోంది. ఇలాంటి తరుణంలో ఓవైపు చర్చలు జరుగుతుండగానే భారత్ను దారిలోకి తెచ్చుకునేందుకు సుంకాల ప్రకటన చేశారు ట్రంప్. మన ఎగుమతుల్లో 18% అమెరికాకు జరుగుతున్నాయి. 2023-24లో $77.5 బిలియన్ విలువైన ఎక్స్పోర్ట్స్ జరిగాయి. ట్రంప్ తాజా టారిఫ్లతో భారత జీడీపీ 40 నుంచి 60 బేసిస్ పాయింట్లు తగ్గే అవకాశముంది. ముఖ్యంగా ఎగుమతి ఆధారిత రంగాల్లో ధరల పోటీతత్వం తగ్గుతుంది. రూపాయి విలువ క్షీణించొచ్చనే అంచనాలు వినిపిస్తున్నాయి. దీంతో దిగుమతి ఖర్చులు పెరిగే ఛాన్సుంది. ఇకటు సెన్సెక్స్, నిఫ్టీ 50 సూచీలు 2 నుంచి 3% మేర పడొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు.
Bharat వస్త్ర ఎగుమతుల్లో 28% వాటా అమెరికాదే. ఇప్పుడు అమెరికా టారిఫ్తో ఎగుమతులు తగ్గే అవకాశముంది. ఫార్మా ఎగుమతుల్లో 40% వాటా అమెరికాదే. అమెరికాలో తక్కువ ధరకు దొరుకుతున్న మెడిసిన్స్లో ఎక్కువ భాగం భారత్వే. సుంకాల ప్రభావంతో ఈ ఎగుమతులు ప్రభావితమయ్యే ఛాన్స్ ఉంది. వాహన విడిభాగాల ఎగుమతుల్లో అమెరికాది 29.1% వాటా. ఇప్పుడు సుంకాలు పెరగడంతో అక్కడి మార్కెట్లో భారత వాహన విడిభాగాల ధరలు పెరుగుతాయి. దీంతో సేల్స్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఎగుమతులపై ప్రభావం పడుతుంది. 2025 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి అమెరికాకు 54,000 కోట్ల విలువైన స్టీల్ ఉత్పత్తులు ఎగుమతయ్యాయి. 25% అదనపు సుంకంతో వీటి ఎగుమతి ఖర్చులు బాగా పెరుగుతాయి. దీంతో భారత్లోని స్టీల్, అల్యూమినియం కంపెనీల ధరలు పెంచే దిశగా మొగ్గు చూపొచ్చు. ఇక గత ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి జరిగిన IT సర్వీసుల ఎగుమతుల్లో 54% వాటా అమెరికాదే. ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో లాంటి దిగ్గజ కంపెనీలు అమెరికాకు సాఫ్ట్వేర్ సేవలను అందిస్తుంటాయి. దిగుమతి సుంకంతో ఈ కంపెనీలు ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కొనే ఛాన్స్ ఉంటుంది. దీంతో IT రంగంలో ఉద్యోగ కోతలు జరగొచ్చు అనే అంచనాలు వినిపిస్తున్నాయి. ట్రంప్ నిర్ణయంతో ఇప్పుడు భారత్ రియాక్షన్ ఎలా ఉండబోతోందన్నది ఆసక్తి రేపుతోంది. నిజానికిప్పుడు భారత్ ముందున్న ఆప్షన్లు రెండు మాత్రమే. ఒకటి సుంకాలను భరిస్తూ నష్టాలు ఎదుర్కోవడం, రెండోది ప్రతీకార సుంకాలు విధించడం. ఇందులో ఏ నిర్ణయం తీసుకున్నా కీలక రంగాలు ప్రభావితమయ్యే అవకాశముంటుంది.
యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ భారత్ మీద సుంకాలు వేశారు, భారత్ మీద కక్ష ఉన్నది, భారత్ మీద ఏదో పట్టుబడుతున్నదంటే కరెక్ట్ కాదు. ప్రపంచంలో ప్రతి దేశం మీద సుంకాలు వేశారు. దీనికి 25% కంటే కొన్ని దేశాల మీద ఎక్కువ వేశారు. అందువల్ల ఆర్థిక వ్యవస్థ ఎలా పనిచేస్తుందంటే అన్ని దేశాల మీద వేసారు కాబట్టి భారతదేశానికి ఏం నొప్పి లేదు. అన్ని దేశాల నుంచి ఎగుమతులు ధరలు పెరుగుతాయి, అందువల్ల భారతదేశానికి నష్టం ఉండదు. అదే కాకుండా ఇప్పుడు అమెరికాలో కొనేవాళ్ళు మన సరుకంతా ఇంకో దేశం కూడా చౌకగా ఉంటుందని లేదు, ఎందుకంటే సుంకాలు అన్ని దేశాల మీద వేశారు కాబట్టి ఇది ఏమి డిసడ్వాంటేజ్ భారతదేశానికి కాదు.
ఇకటు రష్యాతో వ్యాపారం చేస్తున్నందుకు ఇండియాపై పెనాల్టీ వేస్తామని ట్రంప్ ప్రకటించారు. ఈ సెకండరీ ఆంక్షలు అమల్లోకి వస్తే భారత రిఫైనరీలు ఎక్కువగా నష్టపోయే అవకాశముంది. వీటి మార్జిన్లు పడిపోతాయి. యుక్రెయిన్తో యుద్ధాన్ని 15 నుంచి 20 రోజుల్లో రష్యా ముగించాలని, లేకపోతే ఈ దేశ ఎగుమతులపై 100% టారిఫ్లు, భారత్ వంటి దేశాలపై సెకండరీ ఆంక్షలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ప్రస్తుతం రష్యన్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్కు $3 నుంచి $8 తక్కువ ధరలో లభిస్తోంది. ఈ రేటుకు ఆయిల్ దొరక్కపోతే రిఫైనరీ కంపెనీల ఖర్చులు పెరిగి ఇంధన ధరలు పెరగొచ్చని ఎనలిస్టులు చెబుతున్నారు. అమెరికా విధించిన సుంకాలు భారత్లో చాలా రంగాలను ప్రభావితం చేసి ఇబ్బంది పెట్టే అవకాశముంది. నిజానికి సుంకాల విషయంలోనే కాదు, చాలా రకాలుగా భారత్ను టార్గెట్ చేసి ఒత్తిడి తీసుకొచ్చేందుకు ట్రంప్ వ్యూహాలు రచిస్తున్నారు. అదేదో కావాలని కక్షగట్టినట్లు వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తున్నారు.